రాష్ట్రంలో స్థానిక సంస్థలను బలోపేతం చేస్తూ పాలనపరమైన సంస్కరణలు తీసుకొచ్చామని, వాటి ఫలాలు ప్రజలకు సక్రమంగా అందించే బాధ్యత ఉద్యోగులపై ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో నవంబర్ ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ అభివృద్ధి అధికారులు DDO కార్యాలయాలు ప్రారంభించాలని ఆదేశించారు. గురువారం మధ్యాహ్నం Panchayati Raj ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. Palle Panduga two point ఓ ద్వారా గ్రామాల్లో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలపై పూర్తి ప్రణాళిక అందించాలని ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, Panchayati Raj శాఖలో ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చారు?
ఎస్, ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీల మీద అటు Pawan Kalyan పంచాయతీ శాఖని మంత్రిగా తీసుకున్న తర్వాత పూర్తిగా అది బలోపేతం అయ్యే విధంగా ఆయన పనులు పనులు చేసుకుంటూ వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా పంచాయతీకి సంబంధించి అనేక మార్పులు తీసుకొస్తున్నారు. పూర్తిగా అటు పంచాయతీలు డెవలప్మెంట్ చేయడంతో పాటు అక్కడ లోకల్గా ఉండే రైతులు కావచ్చు, లోకల్గా ఉండే యువతకు సంబంధించి అనేక కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఇంకా తాజాగా ఇటీవల కేబినెట్లో కూడా పంచాయతీకి సంబంధించి అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏదైతే గతంలో దాదాపు పంచాయతీకి సంబంధించి ఏడు వేలకు పైగా క్లస్టర్ల పద్ధతి ఉండేది, ఇప్పుడు ఆ పద్ధతి అనేది తీసేశారు. పదమూడు వేల ఐదు వందల పంచాయతీలు సుమారుగా కూడా దాన్ని స్వతంత్ర యూనిట్లుగా కూడా తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా కొద్దిసేపటి క్రితం అటు మంగళగిరి పార్టీ ఆఫీస్లో, సీఎం క్యాంప్ ఆఫీస్లో కూడా అధికారులతో Pawan Kalyan ప్రత్యేకంగా మాట్లాడారు. పూర్తిగా పంచాయతీకి సంబంధించి ఈ క్లస్టర్ వ్యవస్థను రద్దు చేయడంతో పాటు ప్రాంతీయ అభివృద్ధి కార్యాలయాలని ఓపెన్ చేయాలంటూ కూడా చెప్పారు. దానికి సంబంధించి నవంబర్ ఒకటో తేదీ నుంచి కూడా ఈ కార్యాలయాలు ఓపెన్ చేసి పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండాలి. అక్కడ పూర్తిగా పంచాయతీలకు సంబంధించిన పనుల విషయంలో కావచ్చు, అలాగే లోకల్గా ఉండే ఎవరైతే గ్రామీణ రైతులు ఉంటారో రైతులకు సంబంధించి అన్నీ అందుబాటులో ఉండే అందుబాటులో ఉండే విధంగా కూడా మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తూ కూడా అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉండాలంటూ కూడా ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు ఇచ్చారని చెప్పుకోవచ్చు. పూర్తిగా పంచాయతీకి సంబంధించి ఇప్పటికే అటు పల్లె పండుగకు సంబంధించి కూడా గతంలో పూర్తిగా డెవలప్మెంట్ చేస్తున్నారు. అటు ఉపాధి హామీ పథకాలని పథకాన్ని అటు ప్రత్యేకంగా దానికి సంబంధించిన వేతనాలు తీసుకురావడం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకురావడంతో పాటు దాదాపు గ్రామ సభలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదమూడు వేల గ్రామాల్లో కూడా గ్రామ సభలు పెట్టడం, అండ్ కొన్ని పంచాయతీ పనులకు సంబంధించి కూడా అటు ఉపాధి హామీలో పెట్టడం, అంటే పూర్తిగా పంచాయతీలకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన లోపాలని సరిదిద్దుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ప్రధానంగా ఫోకస్ పెట్టింది ఇది రోడ్లకు సంబంధించి సీసీ రోడ్ల నిర్మాణం మీద, అలాగే సాగునీటికి సంబంధించి కావచ్చు, తాగునీటికి సంబంధించి వీటన్నిటి మీద కూడా కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టి పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసే విధంగా కూడా అటు Pawan Kalyan ముందుకు పోతున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి
రైట్ రాజేష్, మరి Palle Panduga two point ఓ ద్వారా గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు అండ్ అధికారులకు ఏమైనా ఆదేశాలు జారీ చేశారు?
ఎస్, ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Palle Panduga మొ మొదటగా కూడా దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా దాదాపు అటు నాలుగు వేల ఐదు వందల కోట్లు సంబంధించి పనులు దాదాపు ముప్పై వేల రకాల పనులు అనేది ఈ ఏడాది పాటు కూడా ప్రారంభించడం జరిగింది. దాన్ని కంప్లీట్గా పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. అంటే పూర్తిగా అటు సెంట్రల్తో పాటు స్టేట్ గవర్నమెంట్ కూడా వచ్చే నిధులను అనేది పంచాయతీకి సంబంధించి పూర్తిగా వాటికి అభివృద్ధి కోసం ఉపయోగించే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. దాదాపు ముప్పై వేల పనులు మొదటి Palle Panduga మొదటిలో చేస్తే మళ్ళీ ఈ నవంబర్ ఫస్ట్ నుంచి కూడా దాదాపు ఆ Palle Panduga టూ పాయింట్ వన్ కూడా స్టార్ట్ చేయడానికి ఇప్పటికే అటు కూటమి ప్రభుత్వం కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ కూడా సంబంధించిన అధికారులతో కూడా ఇప్పటికే రివ్యూ మీటింగ్ పెట్టారు. దాదాపు ఈసారి Palle Panduga టూ పాయింట్ ఓకి సంబంధించి ఆరు వేల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టే విధంగా దాదాపు యాభై రెండు వేల రకాల పనులు అనేది ఇప్పటికే గుర్తించారు. వాటిని వెంటనే అభివృద్ధి చేసే విధంగా కూడా అధికారులు ముందుకు వెళ్ళాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానంగా Palle Panduga టూ పాయింట్ ఓలో వచ్చేసరికి అటు రోడ్ల నిర్మాణం కా కావచ్చు, అలాగే డ్రైనేజీ మ్యూజిక్ డ్రైనేజీకి సంబంధించిన వ్యవస్థను తీసుకురావటం, అలాగే గోశాలలు నిర్మించడం, ఇప్పటికే దానికి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తాగునీటికి సంబంధించిన నీటి తొట్టెలు నిర్మించడం, అంటే పూర్తిగా గ్రామాల్లో ఉన్న సౌకర్యాలతో పాటు టెక్నాలజీని ఉపయోగించి పంచాయతీలు డెవలప్ అయ్యే విధంగా కూడా అటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి Palle Panduga టూ పాయింట్ ఓకి సంబంధించి నవంబర్లో మొదటి మొదటి వారంలోనే అది స్టార్ట్ అవుతుందంటూ కూడా సమాచారం అయితే అందుతుంది. పూర్తిగా అటు ఆరు వేల ఐదు వందల కోట్ల పనులకు సంబంధించి ఇప్పటికే పనులు కూడా అటు Pawan Kalyan కూడా నిర్దేశించినట్టుగా తెలుస్తుంది. దానికి ఆ శాఖలకు సంబంధించిన అధికారులతో కూడా ఆయన మాట్లాడారు. ఇంకా అంతేకాకుండా పదిహేనవ ఆర్థిక సంఘానికి సంబంధించి ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా నిధులు కూడా కొన్ని రిలీజ్ అయినాయని చెప్పుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు ఆరు వందల కోట్ల పైగా కూడా రిలీజ్ అయినాయి. దానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి నూట ఎనభై కోట్లు అనేది ఆ గ్రామీణ శాఖకు సంబంధించి కూడా కేటాయించిన నేపథ్యంలో ఇప్పుడు దా ఈ నవంబర్ నుంచి గ్రా పల్లె పండుగకు సంబంధించి మొదటి విడతగా రెండు వేల ఐదు వందల కోట్లు అనేది మొదట స్టార్ట్ చేస్తారు. టోటల్గా గ్రామ Palle Panduga టూ పాయింట్ ఫోర్కి సంబంధించి ఆరు వేల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టడానికి అటు ఇప్పటికే దానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేశారు. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కమాండింగ్ వెళ్తుంది. ప్రధానంగా పంచాయతీ శాఖకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఈ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రత్యేకంగా కూడా కొన్ని నిధులు కూడా అటు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలుపుకొని పూర్తిగా పంచాయతీ వ్యవస్థల బలోపేతం మీద పవన్ కళ్యాణ్ ఫోకస్ చేశారు. ఇంకా అంతేకాకుండా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఆయన అధికారులకు ఆదేశ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పంచాయతీ శాఖకు సంబంధించి దాదాపు పదివేల మందికి పైగా ఉద్యోగులకు సంబంధించి కూడా ఆయన ప్రమోషన్లు కేటాయించారు. పూర్తిగా అటు కంప్యూటరీకరణ కూడా గ్రామ పంచాయతీలు అమలు చేస్తూ టెక్నాలజీని ఉపయోగిస్తూ వాళ్ళకి ప్రత్యేక శిక్షణ తరగతులు కూడా పెట్టడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ప్రధానంగా అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జలజీవనం ఏదైతుందో ఆ జలజీవనం మీద కూడా ఫోకస్ చేశారు. కోటి మంది కోటి ఇళ్ళకి అటు తాగునీరు అనేది డైరెక్ట్గా వాళ్ళకి ఇంటికి వెళ్ళే విధంగా కూడా అటు ప్రత్యేకంగా ఫండ్స్ ఏదైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఆ జలజీవన్ కూడా ఇప్పటికే దాని మీద ఫోకస్ చేసి దాని మీద కూడా పవన్ కళ్యాణ్ రివ్యూ రివ్యూ అయితే పెట్టారని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా పంచాయతీకి సంబంధించి అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యాభై కోట్లు అనేది ఫండ్స్ వచ్చినాయి. ఏదైతే సిబ్బంది ఉంటారో ఆ సిబ్బందికి సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడానికి, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం పదమూడు కోట్లు కేటాయించింది. వాటిని మొత్తం కూడా గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం అలాగే దానికి సంబంధించిన సిబ్బంది కోసం ఖర్చు పెడుతుంది కూటమి ప్రభుత్వం. అంటే పూర్తిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ వ్యవస్థని కొంత అస్తవ్యస్తంగా చేస్తే ఆ కూటమి ప్రభుత్వం మాత్రం పంచాయతీల మీద ఫోకస్ చేసింది. పూర్తిగా పంచాయతీలని అటు పట్టణాలతో పాటు డెవలప్మెంట్ చేసే విధంగా కూడా కొన్ని సమూలమైన మార్పులు చేస్తున్నారు. మొదటగా అటు రహదారుల నిర్మాణం కావచ్చు, సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు, దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీసీ రోడ్ల నిర్మాణం కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగింది. పూర్తిగా అక్కడ క్లస్టర్ల విధానం రద్దు చేయడంతో పాటు ఆ పంచాయతీలని డెవలప్ చేసే విధంగా అటు పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నారు. దానికి సంబంధించి ఒక కార్యాచరణ కూడా ఆయన ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నారు. అందుబాటులో ఉండే విధంగా కూడా వాళ్ళకి guide lines guide guide lines కూడా ఇస్తున్నారు. పూర్తిగా రాబోయే రోజుల్లో పంచాయతీ మీద అటు కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ కూడా ఫోకస్ పెట్టారు. Pavani.
Right, thank you Rajesh.